ఆయిషా రజియల్లాహు అన్హా చిన్న వయసులో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఎందుకు వివాహం చేసుకున్నారు? ప్రజలు చాలా ఆశ్చర్యంగా అడుగుతారు, ఏమిటి, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక చిన్న పిల్లను పెళ్లి చేసుకున్నారా? పద్నాలుగు వందల ఏళ్ల క్రితం పరిస్థితులు అలాగే ఉండేవా? అసలు దీని వెనుక మర్మం ఏదైనా ఉందా? ప్రామాణికమైన ఆధారాల ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయిషా రజియల్లాహు అన్హాను వివాహమాడినప్పుడు ఆమె వయసు కేవలం ఆరు సంవత్సరాలు. అయితే అప్పగింతల కార్యం జరిగింది మాత్రం ఆమె తొమ్మిదవ సంవత్సరంలో చేరుకున్న తరువాత. అయితే ఇటువంటి విషయాలను వాటి చారిత్రక నేపథ్యంలో అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. ముందుగా తెలుసుకోవాల్సింది, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పరిస్థితులు ఈనాటి పరిస్థితుల కంటే చాలా భిన్నమైనవి. కాలం మారింది, మనుషులు కూడా మారారు. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం అమ్మాయిలకు చిన్న వయసులోనే వివాహం చేయటం సర్వసాధారణ విషయం. ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఇంకా అమెరికా దేశాల్లో ప్రజలు తమ కుమార్తెలకు తొమ్మిది నుంచి పద్నాలుగు ఏండ్ల మధ్య వయసులో పెళ్లి చేసేవారు. ఇది ఒక చారిత్రక సత్యం. ఉదాహరణకు క్రీస్తు శకం మూడు వందల యాభైకు చెందిన సెయింట్ అగస్టిన్ పది సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. క్రీస్తు శకం పద్నాలుగు వందల సంవత్సరానికి చెందిన రిచర్డ్ టూ అనబడే రాజు ఏడు సంవత్సరాల అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సరానికి చెందిన ఎనిమిదవ హెన్రీ ఆరు సంవత్సరాల చిన్నపిల్లను పెళ్లి చేసుకున్నాడు. బ్రిటన్లో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటి వరకు కూడా ఇంగ్లాండు మినిస్టర్ చర్చి వారికి పన్నెండు సంవత్సరాల అమ్మాయిల్ని వివాహం చేసుకోవటానికి అనుమతి ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటి వరకు కాథలిక్ క్యానన్ చట్టం తన ప్రచారకులకు పన్నెండు సంవత్సరాల అమ్మాయిల్ని వివాహం చేసుకునే అనుమతినిచ్చింది. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, అమెరికాలోని డెలవర్ స్టేట్లో పద్దెనిమిది వందల ఎనభై వరకు కూడా వివాహ అర్హతకు కనీస వయసు ఏడు సంవత్సరాలే కాగా కాలిఫోర్నియాలో అది పది సంవత్సరాలు మాత్రమే. ఈ రోజు కూడా అమెరికాలోని కొన్ని స్టేట్స్లో వివాహ అర్హతకు కనీస వయసు మెసాచుసెట్స్లో పన్నెండు సంవత్సరాలు, న్యూ హ్యాంప్షైర్లో పదమూడు సంవత్సరాలు, న్యూయార్క్లో పద్నాలుగు సంవత్సరాలు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఆయన ఇచ్చిన ఇస్లాం సందేశాన్ని తిరస్కరించిన ఆయన శత్రువులు ఆయన గురించి దుష్ప్రచారం చేయటానికి అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదిలిపెట్టేవారు కాదు. మాటలతో, చేతలతో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దాడి చేయటానికి వారు ఎల్లప్పుడూ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఆయన్ని వారు మాంత్రికుడు అన్నారు, జ్యోతిష్యుడు అన్నారు, ఉన్మాది అని కూడా అన్నారు. అయితే ఆయిషా రజియల్లాహు తాలా అన్హాను ఆయన వివాహం చేసుకోవటం వారి దృష్టిలో అభ్యంతరకర విషయం కాలేదు. ఎందుకు? ఎందుకంటే ఆనాటి సమాజంలో అది చాలా సాధారణమైన విషయం కాబట్టి. ఇంకో విషయం మీకు తెలుసా? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు యాభై నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఒక్కతే భార్య. ఆమె పేరు ఖదీజా రజియల్లాహు తాలా అన్హా. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పెండ్లికి ముందే ఆవిడ ఒక విధవ, వితంతువు. అంతేకాదు, వయసులోనూ ఆమె దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే పదిహేను సంవత్సరాలు పెద్ద. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యవ్వనమంతా ఆమెతోనే గడిచింది. ఆమె చనిపోయేదాకా ఆమెతోనూ, ఇంకా ఆ తరువాత ఆమె యొక్క బంధుమిత్రులతోనూ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో మంచి సంబంధాలు కలిగి ఉండేవారు. ఇక ఆయిషా రజియల్లాహు తాలా అన్హా సంగతంటారా? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో వివాహ సమయంలో ఆమె మరీ అంత పసిపిల్ల ఏమీ కాదు. ముందుగా గమనించాల్సింది ఏమిటంటే, ఇస్లాం ప్రకారం నవ యవ్వన దశకు ప్యూబర్టీకి చేరుకోక ముందు వివాహం చేసుకోవటం కఠినంగా నిషిద్ధం. గమనిక: నవ యవ్వన దశ ప్యూబర్టీ కాలాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి వివిధ రకాలుగా ఉంటుంది. సైన్స్ ఆధారాల ప్రకారం అమ్మాయిలు తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య వయసులో ఎప్పుడైనా పరిపూర్ణమైన నవ యవ్వన దశ ప్యూబర్టీలోకి చేరుకోవచ్చు. అంతేకాదు, ఒక దేశపు సగటు ఉష్ణోగ్రతను బహిష్టు మొదలవ్వటానికి లైంగిక నవ యవ్వన దశ ప్యూబర్టీకి ప్రధాన కారకంగా భావిస్తారు. మరి విపరీతమైన ఎండలు కాసే అరబ్బు నేలపై పుట్టిన ఆయిషా రజియల్లాహు తాలా అన్హా తొమ్మిది ఏండ్ల వయసులో పసిపిల్ల అవుతుందా? కాదు, కానే కాదు.
మరి ఈ వివాహం వెనుక మర్మం ఏమై ఉంటుంది? పూర్తి మర్మం దేవునికే తెలియాలి. వాస్తవంలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వివాహం దేవుని తరఫున ఇవ్వబడిన ఆజ్ఞ. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన రెండు వేల రెండు వందల హదీసులు మనకు ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా ద్వారానే తెలిసాయి. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా చాలా చురుకైన వారు, అద్భుతమైన తెలివితేటలు కలిగిన వారు. అందుకనే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఆవిడ వివాహం జరిగింది. ఆ విధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఆమె చాలా విషయాలు నేర్చుకోగలిగారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తదనంతరం ఆవిడ ఒక గొప్ప ఇస్లాం ధర్మ బోధకురాలిగా, నిష్ణాతురాలిగా, ఖురాన్ హదీసుల వ్యాఖ్యాతగా కీలక పాత్రను పోషించారు. అంటే ఈ వివాహం వెనుక ఎంతో మర్మం ఉందన్నమాట. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి తెలియని వారు ఒక విషయం బాగా తెలుసుకోవాలి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ లోకంలో సుఖాలు అనుభవించటానికి వచ్చిన వారు కాదు. పైగా వాటి గురించి ఆయన అడుగడుగునా మనల్ని హెచ్చరిస్తూనే ఉండేవారు. నీతి నడవడికల్లో ఆయన్ను మించిన వారు లేరని ప్రత్యక్ష సాక్షులైన ఆయన శత్రువులు సైతం ఒప్పుకున్నారు. ఆయన ఇలా బోధించారు, ప్రతి మత ధర్మానికి ఒక నైతిక విధానం, నైతికత ఉంటుంది. ఇస్లాం ధర్మం యొక్క నైతిక విధానం బిడియం, సౌశీల్యం. విశ్వం ఉన్నంతకాలం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఖురాన్ ఇలా ప్రకటిస్తూనే ఉంటుంది, వ ఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నైతికంగా మీరు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారు.